ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించని షాక్. టీడీపీలో కీలక నేత అయిన పత్తిపాటి పుల్లారావు కుమారుణ్ణి పోలీసులు రాత్రికి రాత్రి అరెస్టు చేశారు. రాష్ట్రంలో ఇది ఒక పెద్ద సంచలనంగా మారింది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ చిలకలూరుపేట నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న నేపథ్యంలో పత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు తన కంపెనీకి సంబంధించి జీఎస్టీని ఎగవేశారు అంటూ మాచవరం పోలీసులు పత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు శరత్ను రాత్రికి రాత్రి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. జీఎస్టీ పన్ను ఎగవేశారు అనేది అవేక్సా కార్పొరేషన్ అనే ఒక కంపెనీ ఉంది, దానికి సంబంధించి జీఎస్టీ ఎగవేశారు అనేది వాళ్ళు అందుకున్న ఫిర్యాదు జీఎస్టీ అధికారుల నుంచి. ఈ నేపథ్యంలోనే ఆయన్ని అరెస్ట్ చేశారు. కాకపోతే దీని వెనక రాజకీయ కోణం ఉంది అనేది తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్న ప్రధాన ఆరోపణ. పత్తిపాటి పుల్లారావుని ఢీకొట్టడానికి ఆయన ఒక మానసిక క్షోభకు గురి చేస్తే ఖచ్చితంగా ఆయన ఎన్నికల మీద దృష్టి పెట్టరు కాబట్టి ఈజీగా ఆయన్ని ఓడించవచ్చు అనేది. అలా అనుకుంటే ఇంకా ప్రతి నియోజకవర్గంలో ప్రతి టీడీపీ నేతని ఏదో రకంగా మానసిక క్షోభకు గురి చేసి అరెస్టులు చేసేసి అక్కడ వైసీపీ అభ్యర్థిని గెలిపించేసుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు ఇంతకుముందు ఆ స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం ఎలా స్టార్ట్ అయింది? అక్కడ కూడా ఇదే కదా, జీఎస్టీ కట్టలేదనే కదా అసలు డొంక కదిలింది. అక్కడి నుంచి తీగలాగితే మొత్తం కదిలింది. మొత్తానికి 52 రోజులు వెళ్ళి లోపల కూర్చున్నారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు ఇక్కడ జీఎస్టీ పన్నులు ఎగవేసి జీఎస్టీ పన్ను కట్టకుండా కొన్ని కంపెనీలు ప్రారంభించి ఆ కంపెనీల నుంచి కొన్ని సబ్ కంపెనీలు పెట్టి వాటి ద్వారా కొన్ని కాంట్రాక్టులు దక్కించుకొని ఆ కాంట్రాక్టులు దక్కించుకొని సొమ్ము అంతా తీసుకున్న తర్వాత పన్నులు కట్టకుండా ఎగ్గొట్టేసే బాపత ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ ఇప్పుడు జీఎస్టీ అధికారులు ఏరేస్తున్నారు. అలాంటి వాళ్ళలో ఇదొక కేసు, అందుకని అరెస్ట్ చేశారు. దానికి ఇంకా రాజకీయం, మానసిక క్షోభ పత్తిపాటి పుల్లారావు గారికి. కొడుకుని అరెస్ట్ చేస్తే ఆయన ఓడిపోతారు, ఇంకా సింపతి కలిగి ఇంకా ఆయన గెలవచ్చు కదా, నన్ను ఇంత టార్చర్ పెడుతున్నారు ఎందుకు అనేది. అసలు ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏముంటుంది ఇందులో? కాకపోతే ప్రతిదీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేయాలి కాబట్టి ప్రతిదానికి ఏ అరెస్ట్ జరిగినా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే ప్రయత్నమే. కాకపోతే నిజంగా ఎన్నికలకు ముందు ఇలాంటి స్టంట్ అయితే మాత్రం అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ అవుతుంది, వాళ్ళకే దెబ్బ అవుతుంది.